నమస్తే, welcome to swecha T V. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి అల్పపీడనం మూలనంగా తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రోజు వర్షాలతో హైదరాబాద్, వరంగల్ నగరాలు అతలాకుతలమవుతున్నాయి. ఇప్పటికే వాతావరణ శాఖ తెలంగాణలోని పలు జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది. మంగళవారం రాత్రి మొదలైన వర్షాలు బుధవారం తెల్లవారుజామున కూడా కొనసాగుతున్నాయి. ఈశాన్య, తూర్పు తెలంగాణ ప్రాంతాలలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలోని మంచిర్యాల, ఆసిఫాబాద్, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అలాగే మంచిర్యాలలోని భీమిని కన్నెపల్లిలో అత్యధికంగా ఇరవై పాయింట్ ఏడు ఎంఎం వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వచ్చే రెండు గంటలలో నల్గొండ, నాగర్ కర్నూల్, గద్వాల్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జగిత్యాల, ఆదిలాబాద్ ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అలాగే సిరిసిల్ల, నిజామాబాద్, పెద్దపల్లి, కామారెడ్డిలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. రాజధాని నగరమైన హైదరాబాద్లో మధ్యాహ్నం తర్వాత భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. వర్షాల మూలంగా అవసరమైన రక్షణ చర్యలు తీసుకునేందుకు వీలుగా అన్ని శాఖల అధికారులు, సిబ్బందికి సెలవులు రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. అధిక వర్షాలు, వరద ప్రభావం తీవ్రంగా ఉండే ప్రాంతాలకు సహాయక సిబ్బందిని ముందస్తుగా పంపించాలని అధికారులు తెలిపారు. ఎక్కడైనా అత్యవసర పరిస్థితులు ఎదురైతే హెలికాప్టర్ ద్వారా తరలించేందుకు ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. అవసరమైతే సైన్యం నుంచి సాయం తీసుకోవడానికి సమన్వయం చేసుకోవాలని సీఎం ఆదేశించారు. విద్యుత్ శాఖ అధికారుల సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలి. సమస్య ఎక్కడ తలెత్తినా తక్షణమే పరిష్కరించాలని సూచించారు. వైద్య ఆరోగ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలి. గర్భిణీలను తక్షణమే తరలించేలా అంబులెన్స్లు అందుబాటులో ఉంచుకోవాలి. స్థానికంగా తక్షణ సహాయ చర్యల కోసం కలెక్టర్లు మీ దగ్గర ఉన్న విపత్తి నిధులను వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు తోడు రానున్న ఇరవై రెండు గంటలు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో అధికారులు, సిబ్బంది అంతా అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. వర్షపాత పరిస్థితులను అంచనా వేస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని, ఎంతటి భారీ వర్షాలు వచ్చినా ప్రాణ, ఆస్తి, పశు సంపదకు నష్టం వాటిల్లకుండా చూడాలని సీఎం ఆదేశించారు. పశువులు, గొర్రెలు, మేకల కాపరులు తరచూ వాగులో చిక్కుకుపోతున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయా ప్రాంతాలలో వర్షాలపై ముందుగా వారిని అప్రమత్తం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు అన్ని శాఖల ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లతో బంజారాహిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం సాయంత్రం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు.